నమస్తే అండి, నా పేరు మురళీకృష్ణ, YK Laboratories అండి. ప్రస్తుతం మనము సాంపల్లి విలేజ్, నిజామాబాద్ డిస్ట్రిక్ట్, డిచ్పల్లి మండలంలో ఉన్నాము. మనతో పాటు ఫార్మర్ మోహన్ గారు ఉన్నారు. మన YK Lab సంబంధించిన Vaayuu Yantra Granuels వాడారు ఇప్పటి వరకు. లాస్ట్ టైం వేరే వేరే కెమికల్స్ వాడారు. ఇప్పుడేమో వైకి సంబంధించిన గ్రాన్యూల్స్, Vaayuu Yantra Granuels వాడారు. మన నిజామాబాద్లో Saptagiri Traders తీసుకొచ్చి ఇక్కడ వాడుతున్నారండి. సార్ చెప్పండి సార్, ఎట్లా ఉంది Vaayuu Yantra Granuels?
ఓకే, నా పేరు మోహన్, మాది డిచ్పల్లి మండల్, నిజామాబాద్ డిస్టిక్, సాంపల్లి విలేజ్. నేను 5 years నుంచి వ్యవసాయం చేస్తున్నాము, అగ్రికల్చర్ వరి. అయితే అంతకుముందు నేను వేరే ఫర్టిలైజర్తో పాటు గుళికలు గ్రాన్యూల్స్ వాడాను. నాకు అంత రిజల్ట్ ఏమనిపించలేదు. మొట్టమొదటిసారిగా మన సప్తగిరి ట్రేడర్స్ వారి మాకు ఎప్పటి నుంచో పరిచయము ఫర్టిలైజర్ నుంచి. అయితే ఈసారి వాడండి చూడండి సార్ అంటే నాకు నమ్మకం కుదరలే, ఏమో వస్తుందా రిజల్ట్ రాదా అని అనుకున్నాను. ఫస్ట్ టైము ఇగో వాయు యంత్ర ప్యాకెట్, ఇదే ప్యాకెట్ ఒక ఎకరాకు ఒకటి వేసాను. ఎకరాకు ఒక ప్యాకెట్ చొప్పున వేసాను. రెండో మందులు వేసాను. దీంతో పాటు మనకు పొలం ఇప్పుడు మీరు చూడొచ్చు, పిలకలు అనేది చాలా విపరీతంగా వచ్చినాయి. మళ్ళీ మొగి అనేది ఒక్క కర్ర కూడా లేదు. మీరు ఆరోగ్యంగా ఉన్న పైరు చూడొచ్చు, మొగి అనేది అసలు లేదు. ఎక్సలెంట్ అనిపించింది. మళ్ళీ ఫైరింగ్ చేయడం కానీ మాకు ఈ బాధ తప్పింది. మళ్ళీ రిజల్ట్ మాకు చాలా బాగున్నది.
ఓకే
నాతో పాటు ఇంకా రైతులు కూడా అడుగుతుర్రు, ఈసారి ఇగో ఇదే వాయు యంత్ర వాడమని చెప్పేసి నేను చెప్పడం జరిగింది సార్.
ఓకే,
ఈ రిజల్ట్ బాగుంది, మీకు కళ్ళకు కనిపిస్తుంది. నేను చెప్పేదేముంది.
అవునవును.
ఇంకా వేరే ఏం కెమికల్స్ కానీ ఫర్టిలైజర్ ఇంకా వేరే ఏం వాడలేదు. రెండో దఫా ఈ యూరియా వేసేటప్పుడు ఇది వాయు యంత్రం అలా కలపడం జరిగింది. రిజల్ట్ బాగుంది, అంతే, ఇంకేం పర్లేను.
మొత్తం ఎన్ని ఎకరాలు వేసారండి?
3 ఎకరాలు వరేసాను సార్.
మొత్తం 3 ఎకరాలు. 3 ఎకరాలు కూడా ఎక్కడ కూడా మీకు ఎలాంటి మొగి పురుగు సమస్య కానీ ఇలాంటివి లేదు.
ఎక్కడ ఎలాంటి లేదు సార్ ఇప్పటి వరకు.
అదే ఓకే.
నేను నమ్మకంగా నాకు ఫస్ట్ అనుకోలేదు ఇట్లా వస్తుందని, కానీ ఈసారి ఎవరికైనా కానీ ఇదే వాయు యంత్రం వాడాలని ఇంకా నేను ఇంకా 10 మంది రైతులకు చెప్తాను. ఎందుకంటే రిజల్ట్ నేను కళ్ళ ముందటనే ఉంది కదా సార్.
అవును,
ప్యూర్ ఆర్గానిక్ అండి,
నేను కూడా కెమికల్స్ ఉండవు కాబట్టి నేను కూడా ఫస్ట్ నమ్మలేదు.
కెమికల్స్ ఉండవు.
కాకపోతే వాడిన తర్వాత నాకు అనిపించింది. నేను ఎంఎస్సి బాటనీ చేశాను సార్.
అవునా,
అబ్బా, చాలా గ్రేట్ సార్.
ఎంఎస్సి బాటనీ చేశాను.
ఫార్మర్ లెవెల్లో మీరు వ్యవసాయం.
బాటనీ చేశాను కాబట్టి నాకు ఎట్లుంటుంది అనేది ఆ కళ్ళ ముంగట ఉంది. ఫర్టిలైజర్ excellent ఉంది సార్.
okay sir,
ఈ వాయు యంత్రకు thank you sir first మేము రైతుల తరపున.
thank you, thank you sir, thank you అండి.
Thank you. మేము thank you చెప్పాలి.
మీ అంటే మీ తోటి ఫార్మర్స్ కూడా మరి వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు కదా, అసలు వాళ్ళకి ఏమన్నా వాళ్ళు ఏమన్నా
వాళ్ళకి చెప్పాను సార్, ఈ వాయు యంత్రాన్ని ఇక నెక్స్ట్ క్రాప్ నుంచి కూడా మా వాళ్ళకు మొన్న కూడా చెప్పాను, వాడారు నాతో పాటు. ఎక్సలెంట్గా ఉంది సార్ ఇది. ఇది గ్రాన్యువల్స్ చాలా రిజల్ట్ బాగుంది. మరియు ఇది కెమికల్ కాదు, ఆర్గానిక్ కాబట్టి ఇంకా బెటర్ రిజల్ట్ ఉంది.
రేపు మీకు అమ్మేటప్పుడు కూడా మార్కెట్లో ఆర్గానిక్ వాడే వాళ్ళు ఎక్కువ ప్రైస్ ఇచ్చి తీసుకుంటారు.
బెటర్ అంటే ఆర్గానిక్ అట్లా మనం ఆర్గానిక్ స్టోర్లో కూడా మనకు ఆర్గానిక్
మీరు చెప్పుకోవచ్చు.
అవును, అమ్ముకోవచ్చు.
రైస్ అని చెప్పి అమ్ముకోవచ్చు కదా, ఆ పరిస్థితిలో కూడా ఇచ్చుకోవచ్చు.
Okay okay, thank you sir.
Okay sir, full satisfied sir?
Thank you.
చాలా సాటిస్ఫైడ్ సార్.
Okay, thank you sir.
చూశాను కదా మీ ఫైర్ ఎట్లా ఉంది అనేది, పిలకలు ఒకటే లెవెల్గా గ్రీనిష్ ఉంది.
చాలా బాగుంది, చూస్తే ఒకటే లెవెల్గా ఉంది, చాలా గ్రీనిష్ ఉంది, ఎలాంటి ఎక్కడ కూడా మనకు మొగిపురుగు అనేది ఆనవాళ్ళు కనిపించట్లేదు. చాలా బాగుంది.
Okay, thank you, thank you sir, thank you.
Thank you sir. Thank you.